హరి ఓం. శ్రీ సద్గురు మలయాళ స్వ మలయాళ స్వామినే నమః. శ్రీ స్వామివారు ఈ దివ్య సూక్తిలో ఎవరు చక్కగా చదువుకుంటారో వారికి గొప్ప ఉద్యోగం వస్తుంది. చదువుకొనకపోతే ఆ ఉద్యోగము వంశాచారముగా రానే రాదు కదా, వస్తుందా?
రాదు.
నువ్వు చదువుకోకుండా నీకు రమ్మంటే రాదు.
రాదు.
అలాగే ఎవరు బ్రహ్మమును తెలుసుకొనుచున్నారో వారికి మాత్రము బ్రాహ్మణత్వం వస్తుంది. కానీ బ్రహ్మమును తెలుసుకోకుండానే వంశాచారముగా బ్రాహ్మణత్వము రాజాలదు. అంటే బ్రాహ్మణ కులంలో పుట్టాం కాబట్టి నేను నువ్వు బ్రహ్మ బ్రాహ్మణత్వాన్ని బ్రహ్మత్వాన్ని పొందలేవు. వంశాచారం, మేము బ్రాహ్మణులం కదండి, పుట్టడమైతే పుట్టావులే, నువ్వు బ్రహ్మం కాగలవా?
కాలేము.
కాలేవు. కాబట్టి చక్కగా చదువుకున్న వాడికి గొప్ప ఉద్యోగం వస్తుంది, చదువుకోకపోతే ఆ ఉద్యోగం రాదు. అలాగే వంశాచార ప్రకారంగా రాదు కదా, చదువుకోలేదు నేను బ్రాహ్మణ్ణి కాబట్టి నేను చదువుకోకపోయినా నాకు ఉద్యోగం వచ్చేయమంటే వచ్చేస్తుందా?
రాదు.
రాదు. అలాగే ఎవరైతే బ్రహ్మమును తెలుసుకుంటారో వారికి మాత్రమే బ్రాహ్మణత్వం వస్తుంది. కానీ బ్రహ్మమును తెలుసుకోకుండానే వంశాచారంగా నాకు బ్రాహ్మణత్వము రమ్మంటే రాదు. ఇప్పుడు తల్లిదండ్రులు తాత ముత్తాతలు బ్రాహ్మణులు కాబట్టి నేను బ్రాహ్మణ్ణే అని చెప్పుకుంటారు.
అదే.
కానీ బ్రాహ్మణత్వం అంటే ఏంటో తెలిస్తే నిజమైన బ్రాహ్మణుడెవడు బ్రాహ్మణ కులంలో బ్రాహ్మణ వంశంలో ఉన్నవాడే ఉండడు.
అదే బ్రహ్మత్వమును పొందిన వాళ్ళే
పొందాలి. దాన్ని పొందకుండా నేను బ్రాహ్మణుణ్ణి అనడానికి కుదరదు. వంశాచారం వల్ల వచ్చేది కాదు బ్రహ్మత్వము. కాబట్టి బ్రహ్మత్వం అంటే ఏమిటో, బ్రహ్మం అంటే ఏమిటో తెలుసుకోవాలి. తెలుసుకుని దాన్ని పొందినవాడు మాత్రమే తాను బ్రహ్మమై వెలుగొందుతాడు. ఆ బ్రాహ్మణ కులంలో పుట్టినంత మాత్రాన వాడు బ్రహ్మము కాలేడు. అలాగే చదువు బాగా చదువుకున్న వాడికే మంచి ఉద్యోగం వస్తుంది. కానీ చదువుకోకపోయినా సరే నీ బ్రాహ్మణుడు కాబట్టి నాకు ఉద్యోగం రావాలంటే రాదు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోండి. నువ్వు బ్రహ్మత్వాన్ని పొందడానికి కులము, మతము, దేశము, కాలము అవసరం లేదు. నీలో తీవ్రమైన కాంక్ష ఉంటే పరమాత్ముడే గురు రూపంలో వచ్చి నీ స్వరూపాన్ని నీకు అందిస్తాడు. ఆ గురుదేవుడు అందించిన దానిని నిరంతర అనుసంధానము చేయడమే ఇక్కడ చదువు.
అదే.
చేసినప్పుడు దాన్ని నువ్వు పొందగలుగుతావు. కరుణించి గురుదేవుడు వచ్చి నీకు బ్రహ్మత్వాన్ని తెలియచేసినా దానిని నువ్వు అనుసంధానం అనే విద్య అవలంబించకపోతే నీకు తెలుసు తెలుసుగా నువ్వు పొందగలవా?
అది రాదు.
మరి పొందలేవు.
పొందలేము.
కాబట్టి నిరంతర బ్రహ్మానుసంధానమే బ్రహ్మత్వమును ప్రసాదిస్తుంది తప్ప బ్రహ్మము గురించి తెలుసు గాని అనుసంధానం చేయకపోతే నువ్వెప్పుడూ బ్రహ్మాన్ని పొందలేవు అని హెచ్చరిస్తున్నారు శ్రీ గురుదేవులు. శ్రీ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు.